టాలీవుడ్లో కల్ట్ ఫాలోయింగ్ ఉన్న స్టార్ హీరోలో నెంబర్ 1 స్థాయిలో ఉంటారు పవన్ కల్యాణ్. 10 సంవత్సరాల క్రితం రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి సినిమాలకు బ్రేక్ ఇచ్చిన పవన్ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత టాలీవుడ్లోని మరో స్టార్ హీరో చేయనంత స్పీడుగా సినిమాలను పూర్తి చేసుకుంటూ దూసుకుపోతున్నారు ఆయన. ఇప్పుడు ఏకంగా 4 ప్రాజెక్టులను ఏకకాలంలో చేస్తూ వస్తున్న ఆయన వాటిని ఒక్కొక్కటిగా కంప్లీట్ చేసుకునేలా ప్లాన్ చేశారు. ఇలా ఇప్పుడు పవన్ చేస్తున్న తాజా చిత్రాల్లో ఓజీ ఒకటి. Tollywood star hero Pawan Kalyan హీరోగా సాహోతో ప్రపంచ దృష్టిని ఆకర్షించిన దర్శకుడు sujeeth తెరకెక్కిస్తున్న మూవీనే OG original gangster. Action జానర్లో 1990 నాటి బ్యాక్డ్రాప్లో రాబోతున్న ఈ చిత్రంపై ఆరంభంలోనే హైప్ అంచనాలు ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్టుగానే ఈ మూవీని ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్నారు. పూర్తి స్థాయి యాక్షన్తో రూపొందుతున్న ఓజీ మూవీకి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ను గత ఏడాదిలోనే మొదలుపెట్టారు. అప్పటి నుండి అస్సలు బ్రేకులు లేకుండా వరుసగా షెడ్యూళ్లను పూర్తి చేశారు. ఇలా ఇప్పటి వరకు ఈ సినిమాకు సంబంధించి 50% వరకు టాకీ పార్ట్ను పూర్తి చేశారు. మిగిలిన దానిని కూడా త్వరలోనే కంప్లీట్ చేసేలా ప్లాన్ చేశారు. పవర్ఫుల్ కాంబినేషన్లో రూపొందుతున్న ఓజీ మూవీని పాన్ ఇండియా రేంజ్లో రూపొందిస్తున్నారు. అందుకే ఇందులో ఎంతో మంది టాలెంటెడ్ యాక్టర్స్ నటిస్తున్నారు. ఇలా ఇప్పటికే కొందరి పేర్లను చిత్ర యూనిట్ అనౌన్స్ చేసింది. అయితే మరికొన్ని పాత్రల కోసం చిత్ర యూనిట్ మిగతా యాక్టర్లను కూడా సంప్రదించడంతో సాధారణంగా చాలామంది పవన్ కల్యాణ్ సినిమాల్లో యాక్ట్ చేయడం అనేదే అదృష్టంగా భావిస్తారు. ఒక్క సినిమా వచ్చినా కూడా చాలు అనుకుంటారు. కానీ తాజాగా ఓజీ సినిమాలో నటించడానికి ఓ ముఖ్యమైన పాత్ర కోసం సంప్రదించగా సీనియర్ హీరోయిన్ టబు రిజెక్ట్ చేసినట్లు తెలిసింది. ఓజీ మూవీలో నెగిటివ్ షేడ్స్ ఉండే ఓ యాక్షన్ రోల్ కోసం sujeeth సీనియర్ హీరోయిన్ టబునే ముందుగా సంప్రదించాడట. కానీ ఆమె వ్యక్తిగత కారణాలతో దీన్ని రిజెక్ట్ చేసినట్లు తెలిసింది. ఆ తర్వాత ఈ పాత్ర కోసం చాలా మందిని పరిశీలించి శ్రీయారెడ్డిని తీసుకున్నారని అంటున్నారు. ఏకంగా పవన్ మూవీ ఆఫర్నే టబు రిజెక్ట్ చేసిందనే వార్త ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్గా అవుతుంది. ఇది ఇలా ఉండగా ఓజీ చిత్రాన్ని RRR producer DVV entertainments బ్యానర్పై దానయ్య భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇందులో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తుంది. అలాగే అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, ఇమ్రాన్ హష్మి, శ్రేయారెడ్డిలతో సహా ఎంతోమంది కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఎస్ఎస్ తమన్ దీనికి మ్యూజిక్ అందిస్తున్నారు.